Karimnagar SVJC junior college freshers day కార్యక్రమం ఘనంగా కొనసాగింది. ఈ కార్యక్రమానికి కరీంనగర్ రూరల్ ఏసీపీ వెంకటరమణ ముఖ్య అతిథిగా హాజరై సరస్వతీ మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన స్వాగత నృత్యం చూపర్లను ఆకట్టుకుంది. ఈ సందర్భంగా ముఖ్య అతిథి వెంకటరమణ మాట్లాడుతూ తల్లిదండ్రులు జన్మనిస్తే చదువు పునర్జన్మనిస్తుందన్నారు. ఆగర్భ శ్రీమంతుడైన నిరుపేద కుటుంబానికి చెందిన వారైనా తమ తల్లిదండ్రులు పిల్లలకు ఉన్నతమైన విద్యను అందించుటకు ఎంతటి కష్టమైనా భరించి ఉన్నత చదువులు చదివిస్తారన్నారు. ఎస్వీజేసీ కళాశాలలో నిరంతరం జరుగుతున్నటువంటి కార్యక్రమాలను పరిశీలిస్తే సాంప్రదాయం, సంస్కృతి, ఉన్నత విద్యను అందిస్తూ మానవత్వం నిండిన పరిపూర్ణ వ్యక్తిగా తయారు చేయడం చాలా గొప్ప విషయమన్నారు.
ఆల్వేస్ నేను అప్పుడప్పుడు రిమెంబర్ చేసుకుంటాను. నేను రాబర్ట్ ఫ్రాస్ట్, ఎంతమంది విన్నారు పేరు ఇది? రాబర్ట్ ఫ్రాస్ట్. రాబర్ట్ ఫ్రాస్ట్ అని ఒక ఇంగ్లీష్ పోయిట్ ఉంటారు. ఆయన ఒక పోయం రాసినారు, స్టాపింగ్ బై వుడ్స్ అనే స్నోయి ఈవినింగ్, అది దాని యొక్క టైటిల్. దాన్ని బ్రీఫ్గా చెప్తాను మీకు. ఒక లోన్లీ ట్రావెలర్, చిన్న పోనీ అంటే ఒక చిన్న సైజ్ గుర్రం మీద ట్రావెల్ చేస్తూ ఉంటాడు. వింటర్ డేస్ అది, అలోన్ ఉంటుంది. దాని తర్వాత ఎవరు కూడా నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాల నుంచి చాలా దూరం పోతున్నప్పుడు ఒక చిన్న అడవి లాంటి ప్రదేశంలో ఆయన ఆగటం జరుగుతుంది. వుడ్స్ అంటే చిన్న అడవి, అడవి లాంటి ప్రదేశంలో ఆయన ఆగుతాడు. ఆగినప్పుడు గుర్రం చాలా అందంగా ఉంటుంది అనమాట. అక్కడ ప్రదేశము చాలా ప్రకృతి మంచిగా ఉంటుంది, టైం బాగుంటుంది.
గత కొన్ని సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ ఆల్ 24 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ పండుగ వేడుకని తప్పకుండా తిలకించాల్సిందిగా ఆ పిల్లలందరూ కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. సెకండ్ ఇయర్ పిల్లలు మనస్ఫూర్తిగా నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి అద్భుతమైనటువంటి కల్చరల్ యాక్టివిటీస్ తోటి పిల్లలు అన్ని రకాల సాంగ్స్, దేశభక్తి గీతాలు, కల్చరల్ యాక్టివిటీస్, గణేష్ సాంగ్, ఏ సాంగ్ అవసరం ఉందో అవన్నీ తోటి కిడ్స్ తోటి అలరించి పిల్లలందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి సాంప్రదాయాన్ని ఇక ముందు కూడా కొనసాగిస్తామని వాదన జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఎస్విజేసి తన జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయిలో అద్భుతమైన రిజల్ట్స్ తీసుకొస్తా ఉంది.